పాకిస్తాన్ ఆర్థిక మూలాల్ని భారత్ దెబ్బకొట్టబోతోంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ను అడుక్కు తినేలా చేయబోతోంది. పాకిస్తాన్ను మట్టిలో కలిపేస్తామని ఇటీవల ఓ సభలో ప్రకటించిన మోడీ దానికి తగ్గట్టుగానే చర్యలు మొదలుపెట్టారు. పాక్కు అందే అంతర్జాతీయ సాయాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి ఇస్తున్న రుణంపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. పాకిస్తాన్కు $1.3 బిలియన్ రుణంపై మే 9న ఐఎంఎఫ్ డైరెక్టర్ల సమావేశం జరగనుంది. ఈ రుణాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. పాక్కు సాయం చేస్తే దాన్ని ఉగ్రవాదం వైపు మళ్లిస్తుందని హెచ్చరిస్తోంది భారత్. గతంలో కూడా అంతర్జాతీయ సాయాన్ని పాక్ దారి మళ్లించిన విషయాన్ని హైలైట్ చేయబోతోంది. పాకిస్తాన్కు $7 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజ్ పైన మరోసారి సమీక్ష జరపాలని భారత్ కోరుతోంది. గతంలో పాక్కు ఐఎంఎఫ్ సాయంపై ఓటింగ్ జరిగినప్పుడు భారత్ గైర్హాజరయ్యేది. అయితే ఈసారి మాత్రం ఓటింగ్లో పాల్గొని దాన్ని వ్యతిరేకించాలని డిసైడ్ అయింది. అలాగే భద్రతా మండలిలోని మిగిలిన దేశాలు కూడా పాక్కు వ్యతిరేకంగా ఓటేసేలా ప్రయత్నిస్తోంది. 7 దేశాలతో విదేశాంగ మంత్రి జైశంకర్ చర్చలు జరుపుతున్నారు. ఐఎంఎఫ్ రుణం ఆగిపోతే పాక్ పనైపోయినట్లే. ఇప్పటికే పాక్ ఆర్థిక వ్యవస్థ ఐసీయూలో ఉంది. ఇప్పుడు రుణం ఆగిపోతే పాక్ పూర్తిగా దివాళా తీసినట్లే. నానా కష్టాలు పడి పాక్ $7 బిలియన్ రుణానికి ఐఎంఎఫ్ ను ఒప్పించింది. అందుకోసం పలు షరతులకు అంగీకరించింది. ఆ రుణం వస్తేనే కానీ పాక్ కనీసం నిత్యావసరాలు కూడా దిగుమతి కూడా చేసుకోలేని పరిస్థితిలో పాక్ ఉంది.
నేటి తెలంగాణ ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో Sri Chaitanya school state top mark 594, 580 ఆ పైన 374 మంది, 550 ఆ పైన 3969 మంది. ఎస్ఎస్సి మార్కుల్లోనైనా, స్కూల్ ఫౌండేషన్ తో ఆల్ ఇండియా ర్యాంకుల్లోనైనా, పరీక్ష ఏదైనా top place Sri Chaitanya school విద్యార్థులదే.